బ్రతుకుతెరువుకోసం ఉదయం ఇంటి నుంచి బయలుదేరి వెళ్లిన వారు తిరిగి ఇంటికొచ్చే వరకు గ్యారంటీ ఉండదు. రోజూ ఎందరో ఏదో ఒక ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా కూలి పనికి వెళ్తున్న కూలీల పడవ నదిలో మునిగిపోవడంతో పంతొమ్మిది మంది మృతి చెందారు. ఈజిప్ట్లో ఈ ఘటన చోటు చేసుకుంది. కైరో శివార్లో నైలు నదిలో ఓ ఫెర్రీ బోటు మునిగిపోయింది. గ్రేటర్ కైరోలో భాగమైన గిజాలోని మోన్షాద్ ఎల్ కాంటేర్ పట్టణంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో పంతొమ్మిది మంది దాకా మృతి చెందినట్లు సమాచారం. ఈ పడవలో ప్రయాణిస్తున్న వారంతా దినసరి కూలీలే కావడంతో స్థానికంగా తీవ్ర విషాదం నెలకొంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కూలీలంతా ఓ నిర్మాణ సైట్లో పనికి వెళ్తున్నారు. ఈ క్రమంలో వారు ప్రయాణిస్తున్న ఫెర్రీ బోటు ప్రమాదవశాత్తు నదిలో మునిగిపోయింది. ఈత తెలిసిన కొందరు ఈదుకుంటూ బయటికి రాగా కొందరు మునిగిపోయారు. ఈ ప్రమాదం నుంచి బయటపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. పడవ ప్రమాదానికి కారణాలు తెలియరాలేదు. చనిపోయిన వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి రెండు లక్షల ఈజిప్టియన్ పౌండ్లు, గాయపడ్డ వారికి ఒక్కొక్కరికి ఇరవై వేల పౌండ్లు నష్టపరిహారాన్ని ప్రభుత్వం ప్రకటించింది. అప్పర్ ఈజిప్ట్లోని నైలు నది డెల్టాలో ప్రజలు ఎక్కువగా తమ రోజువారీ పనుల కోసం ఫెర్రీ బోట్లోనే ప్రయాణిస్తూ ఉంటారు. నిర్వహణ లోపాల వల్ల ఈజిప్ట్లో రోడ్లు, రైళ్లు, బోటు ప్రమాదాలు తరచుగా జరుగుతూ ఉంటాయి. గతంలో జరిగిన బోటు ప్రమాదాల్లోనూ నైలు నదిలో మునిగిపోయి చాలామంది మరణించిన సంఘటనలు ఉన్నాయి.